మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీ,
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
వారికి ఉరే సరి, అది తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. నిందితులు దేశంపై యుద్ధం ప్రకటించారు. సార్వభౌమాధికారాన్ని దెబ్బతీసే అభద్రతాభావాన్ని సృష్టించే ప్రయత్నం చేశారు. అయితే దేని గురించి అంటే ఇప్పుడైతే మొత్తంగా ఐదుగురు మెంబర్స్ అయితే ఇప్పుడు యుద్ధానికి అయితే ప్రకటించారు ఇప్పుడు మన ఇండియా పైన అయితే. అలాగే ఇప్పుడు మొత్తంగా వీళ్ళకైతే ఊరైతే వేసేస్తున్నారు సుప్రీంకోర్టు మెంబర్స్ అయితే. ఇప్పుడు అయితే మొత్తంగా వీళ్ళకి A2, A3, A4, A5 అలాగే A6 ఇలా అయితే మొత్తంగా వీళ్ళకైతే కేసులు అనేది పెట్టారు.
వడగాళ్ళు అన్నదాతకు కడగండ్లు. ఇదైతే నిన్నైతే గాలి అయితే ఎక్కువైతే వచ్చింది. అందువల్ల ఇప్పుడు తెలంగాణలో కొన్ని ప్లేసెస్లో అయితే వర్షాలు కూడా అయితే పడ్డాయి. ఇప్పుడు ఈ వడగాళ్ళ వల్ల ఇంకా వర్షాల వల్ల అయితే క్రాప్స్ అయితే మొత్తం ఒక సైడ్ బెండ్ అవుతున్నాయి. లేకపోతే అయితే అవి కూడా అయితే ఆ ఎక్కువ గాలి రావడం వల్ల ఎగిరిపోతున్నాయి. ఇలా ఇలా అవడం వల్ల అయితే రైతులకైతే చాలా నష్టం అయితే కలుగుతుంది.
పటేల్ స్ఫూర్తితో మతతత్వంపై పోరు. ఆయనకు నెహ్రూతో సత్సంబాలే ఉండేవి. విభేదాలున్నట్లు భాజపా చిత్రీకరిస్తోంది. ఏదో దేని గురించి అంటే ఇప్పుడైతే సోనియా గాంధీ గారైతే అంటున్నారు. దేని గురించి అంటే ఇప్పుడైతే పటేల్ స్ఫూర్తి అంటే ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితే ఉన్నారు కదా, ఈయనైతే అప్పుడు మనకి ఇప్పుడు మన తెలంగాణ రావడానికి అయితే ఈయనైతే ఒక హెల్పర్ లాంటి వాడు. అలాగే ఇప్పుడైతే ఏం మతాలున్నా పోర్లున్నా మేమైతే దీన్నైతే అంగీకరించమనైతే అంటున్నారు. ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్కి అలాగే ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారికి వీళ్ళిద్దరికైతే ఇప్పుడు చాలా మంచి ఒప్పందాలు అయితే ఉండేవి అని అయితే ఇచ్చారు ఇక్కడ.
రిజిస్ట్రేషన్లకు స్లాట్ బుకింగ్ అయితే శ్రీనివాస్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
మీ వీసా రద్దు చేస్తున్నాం, అమెరికా నుంచి వెళ్ళిపోండి. విద్యార్థులపై తీవ్ర చర్యలకు ఒడిగడుతున్న ట్రంప్ సర్కారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం సహా వేర్వేరు కారణాలు ప్రశ్నార్థకంగా తెలుగు విద్యార్థుల భవిష్యత్తు. ఇదైతే ఇప్పుడు అమెరికాలో అయితే ట్రంప్ గారు అయితే గెలిచాకైతే కొత్తగా రూల్స్ అయితే స్టార్ట్ చేశారు. రెసిప్రోకల్ టరీఫ్ అని ఇంకా H-1B visa ఇలా అయితే ఇప్పుడైతే స్టూడెంట్స్ అయితే అక్కడ చదువుకోవడానికి మన ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు మీ వీసాస్ని రద్దు చేశాము, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని అయితే వాళ్ళకైతే చెప్తున్నారు. అంటే ఇప్పుడు దానికి కరెక్ట్గా అయితే రీజన్ లేదు అని అయితే ట్రాఫిక్ నిబంధనల ప్రకారం అలా ఇలా అని అయితే చెప్తున్నారు. అన్ని వర్సిటీలకు ఒకటే దరఖాస్తు స్వీకరణకు ప్రత్యేక ప్రోటాల్. సహాయ ఆచార్యుల పోస్టుల భర్తీపై ఉన్నత విద్యామండలి కసరత్తు. ఇదైతే వర్సిటీస్ గురించి అంటే వర్సిటీలో అయితే దరఖాస్తు చేసుకోవడానికి అయితే ఇచ్చారు.
ఆధార్ కార్డు జేబులో పెట్టుకోనక్కర్లేదు, క్యూఆర్ కోడ్తో తక్షణ వెరిఫికేషన్. అయితే ఇప్పుడు ఢిల్లీలో అయితే దీన్ని అయితే తయారు చేశారు. ఇప్పుడైతే ఆధార్ కార్డు అయితే జేబులో పెట్టుకుని అయితే పెట్టుకోవడం అయితే అవసరం లేకుండా అయితే ఇప్పుడు ఒక క్యూఆర్ కోడ్ స్కానింగ్ తోనైతే మొత్తంగా చేస్తున్నారైతే ఇచ్చారు. ఇక్కడ పురోగతిలో మన పంచాయతీలు ఏ గ్రేడ్లో 270 బి గ్రేడ్లో 10,099కి చోటు. అయితే దేని గురించి అంటే ఇప్పుడైతే మన పంచాయతీల్లో పురోగతిలో మన పంచాయతీ అంటే ఇక్కడైతే గ్రామ పంచాయతీ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఏ గ్రేడ్లో అయితే 270 మెంబర్స్, అలాగే ఇప్పుడు బి గ్రేడ్లో అయితే 10,099 మెంబర్స్కి అయితే చోటు అయితే ఇచ్చారు అని అయితే ఇచ్చారు ఇక్కడ.
తగినంత నీరు అమృతంగా మారు. ఇదైతే మన బాడీ వాటర్ క్వాంటిటీ గురించి అయితే ఇచ్చారు. మన బాడీలో అయితే 70% ఆఫ్ వాటర్ క్వాంటిటీ అయితే కంపల్సరీ అయితే ఉండాలి. లేకపోతే అయితే డిహైడ్రేషన్ వల్ల అయితే మనం స్పృహ తప్పి అయితే పడిపోతాము. ఇప్పుడు ఆ 30% ఫుడ్, ఇంకా ఫుడ్ ఆ 30% మొత్తం 100%. ఇప్పుడు మన బాడీలో అయితే వాటర్ క్వాంటిటీ అనేది అయితే ఒక మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మన బాడీస్ ఇప్పుడు ఏదైనా ఒక డిసీజ్ వచ్చిందంటే మన బాడీలో అయితే వాటర్ క్వాంటిటీ అనేది అయితే లేదు. ఎందుకంటే కొన్ని వైరసెస్. ఇప్పుడు వాటర్ క్వాంటిటీ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మన బాడీలో ఉన్న కెమికల్స్ అంటే ఇప్పుడు మైక్రో ఆర్గానిజమ్స్ ఉండే తీసేస్తుంది, వాష్ అవుట్ అయితే అవుతుంది.
మమ్మీ.
నెట్.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. విధాన సంస్కరణలతోనే విద్యార్థులకు ఉపకారం. దేశంలో విద్యాభివృద్ధి కోసం ఉపకార వేతనాల రూపంలో అందిస్తున్న ఆర్థిక సాయంపై ఇటీవల కాలంలో అనేక విమర్శలు, సూచనలు వస్తున్నాయి. దరఖాస్తుల ప్రక్రియలో జాప్యాన్ని నివారించడం మొదలు సాఫ్ట్వేర్ వినియోగం, నిధుల మంజూరు, లబ్ధిదారులకు సాయం అందజేత వరకు అనేక సంస్కరణలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అప్పుడే అట్టడుగు వర్గాల్లో ఆశించిన అభ్యున్నతి సాధ్యపడుతుంది. అయితే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే ఇక్కడ విద్యాభివృద్ధి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మన దేశంలో అయితే విద్యాభివృద్ధి కోసం అంటే విద్య ప్లస్ అభివృద్ధి, విద్యాభివృద్ధి. ఇప్పుడైతే ఈ విద్య అంటే ఇప్పుడు చదువులో అయితే అభివృద్ధి కోసం అయితే ఇప్పుడు చాలా మెంబర్స్ అయితే చాలా కష్టపడుతున్నారు. అలాగే ఇప్పుడైతే వాళ్ళు మంచిగా చదువుకొని వేరే వేరే జాబ్స్ లేకపోతే ఇప్పుడు ఇంకా ఏమన్నా అంటే ఇప్పుడు ర్యాంక్స్ ఇలా అయితే అంటే ఇప్పుడు వాళ్ళైతే ఇలా కావాలి అని అయితే అనుకుంటారు కదా, దీంట్లో అయితే ఇలా డెవలప్మెంట్ అయితే చేస్తాం అనేది ఇక చేయాలి అనేది ఈ ఆర్టికల్లో అయితే ఇచ్చారు ఫస్ట్ ఆర్టికల్లో. అలాగే ఇప్పుడు మన దేశంలో అయితే విద్య వల్లనే ఇప్పుడు చాలా అయితే ఉన్నాయి. అంటే ఇప్పుడు విద్య వల్లనే ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు అయిన ఇప్పుడు అయితే ఎవరైతే ప్రెసిడెంట్ అవుతారో వాళ్ళైతే ఫస్ట్ కాన్స్టిట్యూషన్ లాస్ట్ పేజ్ దగ్గర అయితే సైన్ అయితే చేస్తారు ఎవరైనా, అది కూడా. ఆ తర్వాత వాళ్ళైతే కాన్స్టిట్యూషన్ చదివి ఆ తర్వాత అయితే అప్పుడు అంటే ఇప్పుడు చాలా రోజుల టైం తర్వాత వాళ్ళు ఆ కాన్స్టిట్యూషన్ని చదివి ఆ తర్వాత అయితే ఇక మళ్ళీ సబ్మిట్ అయితే చేసేసి ఆ తర్వాత ఇప్పుడు లాస్ట్ని అయితే అమెండ్మెంట్ లాగా అయితే చేయాలి. ఇప్పుడైతే ఇలా చేయడం వల్ల ఇప్పుడు అంటే ఇప్పుడు ఆ ప్రెసిడెంట్ ఎవరైతే ఎన్నుకోబడ్డారో వాళ్ళకి ఇప్పుడు చదువు రాకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అయితే చేస్తారు. అంటే ఇప్పుడు ఎక్కువ ట్యాక్స్ కట్టాలి అనేది ఒక ఇలా అయితే మొత్తంగా పెట్టడం వల్ల ఇప్పుడు GST దీన్ని ఎక్కువగా పెట్టాలి అనేది ఇలా మొత్తంగా చేయడం వల్ల ఇక దేనికి ఉపయోగం అన్నట్టయితే అవుతుంది అనేది అయితే విద్య అనేది అయితే మనకి ఇంపార్టెంట్ అని అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు ఫస్ట్ ఆర్టికల్లో. లక్ష్యాలు ఘనం అవరోధనలను అధిగమించాలంటే దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్
భావస్వేచ్ఛకు సర్వోన్నత రక్ష కవచం. పౌరుల భావ ప్రకటన హక్కుకు మన రాజ్యాంగం హామీ ఇస్తుంది. అయితే దాన్ని దుర్వినియోగం చేస్తూ విద్వేష వ్యాఖ్యలకు పాల్పడుతున్నారు చాలామంది. వారిని కట్టడి చేయడం ఎంత అవసరమో ప్రజాస్వామ్య బద్ధమైన అసమ్మతిని సహించడం అంతే ప్రధానం. ఇదే విషయాన్ని స్పష్టీకరిస్తూ సుప్రీంకోర్టు ఇటీవల భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు రక్ష రేకు కట్టింది. ఇదైతే దేని గురించి అంటే ఒక సిటిజన్కి ఉన్న రైట్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఫండమెంటల్ రైట్స్ ప్రకారం అయితే ఫండమెంటల్ రైట్స్ అయితే 6 అయితే ఉన్నాయి. ఈ రైట్స్ అయితే ప్రతి సిటిజన్కి అయితే ఉంటుంది. Right to equality, right to freedom, right against exploitation, right to education అనేది 6 అయితే ఉంటాయి. ఇప్పుడైతే ఇదైతే ఎవ్రీ ఒక్క సిటిజన్కి అయితే ఉంటుంది. దాన్ని అయితే కరెక్ట్గా అయితే యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని కరెక్ట్గా యూజ్ చేయలేకపోవడం వల్ల అయితే ఇంకా దాన్ని అయితే తప్పెత్తి చూపడం వల్ల అయితే ఈ గవర్నమెంట్కి అయితే అంటే మన దేశ కాన్స్టిట్యూషన్ అయితే దెబ్బతీసి అంటే పాటించలేదని అయితే ఒక నింద అయితే వేరే కంట్రీస్ నుంచి అయితే మనకైతే వస్తుంది. అందుకోసం అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు అయితే ఏం చేసిందంటే ఇలా వస్తే అయితే మన దేశానికి అయితే అదైతే పెద్ద ప్రాబ్లం అయితే అవుతుంది. అందుకోసం అయితే ఒక కొత్త చట్టం ప్రకారం అయితే ఇలా చేసిన వాళ్ళైతే శిక్షించాలని అయితే సుప్రీంకోర్టు అయితే ఒక కొత్తగా అయితే భావ వ్యక్తీకరణ అనే స్వేచ్ఛకు అయితే ఒక కొత్తగా అయితే తెచ్చింది.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ రహదారి శోభ. సరుకులు వస్తువులను వేగంగా రవాణా చేయడానికి జాతీయ రహదారులు అక్కరకొస్తాయి. అందుకే దేశ ఆర్థికాభివృద్ధిలో అవి కీలకంగా నిలుస్తాయి. ప్రజల సాఫీ ప్రయాణాలకు అవి ఎంతగానో ఉపయోగపడతాయి. జాతీయ సమగ్రతకు తోడ్పడతాయి. దేశీయంగా ప్రధాన నగరాలు, పట్టణాలు, పారిశ్రామిక ప్రాంతాలను కలుపుతూ జాతీయ రహదారులు నిర్మితమవుతున్నాయి. గడిచిన 5 ఏళ్లలో అత్యధికంగా జాతీయ రహదారులు నిర్మించిన మైన రాష్ట్రాలు అయితే దేని గురించి అంటే ఆర్టికల్ ఇప్పుడైతే రహదారుల కోసం అయితే ఇప్పుడు రహదారుల గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే. ఇప్పుడైతే ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి, అలాగే ఇప్పుడైతే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రాన్స్ఫర్ స్పీడ్గా చేయాలంటే ఇప్పుడు రోడ్డు పైన అంటే ట్రాఫిక్ అయితే ఉంటుంది. అందుకే ఇక డైరెక్ట్గా ఈ హైవేస్ పై నుంచి వెళ్తే అయితే ఇప్పుడు అక్కడ ఎక్కువ జనాభా అయితే ఉండదు. కానీ సమ్ టైమ్స్ ఇప్పుడు వేరే అంటే ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వెళ్ళే టైంలో అయితే చాలా మంది అయితే ఉంటారు. లైక్ sankranthi అప్పుడైతే చాలా మెంబర్స్ అయితే మన హైదరాబాద్ నుంచి అయితే ఆంధ్రప్రదేశ్కి అయితే వెళ్ళారు. ఇప్పుడైతే ఈ రహదారులను అయితే మొత్తంగా చాలా వరకు నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఇలా నిర్మించడం వల్ల అయితే ఏమవుతుందో అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు.
16 ఏళ్లలోపు ఇన్స్టా యూజర్లు ఇక లైవ్ స్ట్రీమ్ చేయలేరు, తల్లిదండ్రుల అనుమతి తప్పనిసరి. ఇదైతే లండన్లో అయితే ఒక కొత్త రూల్ అయితే పెట్టారు. ఇప్పుడైతే 16 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు అంటే 16 ఇయర్స్ కన్నా తక్కువ 16 ఇయర్స్ ఉన్న వాళ్ళు అయితే ఇన్స్టాగ్రామ్ అయితే చేయలేరు అని అయితే ఒక కొత్త రూల్ అయితే పెట్టింది లండన్ వాళ్ళు అయితే.
అమెరికా ఆహారం బంద్. అయితే ఇప్పుడు అమెరికా నుంచి ఏవైతే దేశాలు అంటే ఇప్పుడు Syria, Yemen, Lebanon, Jordan, Somalia, Afghanistan, Zimbabwe వీటికైతే ఇప్పుడు అమెరికా అయితే కొంచెం ఫుడ్ అయితే ఇస్తుంది, వీళ్ళకైతే ఎక్స్పోర్ట్ అయితే చేస్తుంది. దాంట్లో అయితే ఇప్పుడు దీన్ని కూడా అయితే బంద్ చేసేస్తున్నారైతే ఇచ్చారు ట్రంప్ గారు అయితే. వచ్చే నెలలో అయోధ్యలో రామ దర్బారు. ఇక్కడ అయితే కొన్ని వినాయకుని విగ్రహాల గురించి అయితే ఇచ్చారు.
అమల్లోకి వక్ఫ్ చట్టం, కేంద్రం నోటిఫికేషన్ జారీ, 15న సుప్రీంలో విచారణ. ఇదైతే వక్ఫ్ బిల్ గురించి అయితే ఇచ్చారు. ఇదైతే ఇప్పుడైతే అమల్లోకి అయితే రాబోతుంది. మొత్తం ఇదైతే ముస్లిమ్స్కి సంబంధించింది ఈ వక్ఫ్ బిల్ అయితే. ఈ మంత్ 15కి అయితే సుప్రీంకోర్టు అయితే వక్ఫ్ బిల్ని అయితే విచారణ అయితే చేస్తుంది.
ఇప్పుడు వస్తుంది పేజ్. Thanks చెబుతున్నారా అయితే దేని గురించి అంటే ఇప్పుడైతే ఎవరైనా మనకి హెల్ప్ చేస్తే thanks చెప్తున్నారా అనేది ఇచ్చారు ఇక్కడ.
స్పోర్ట్స్ వేస్ ఛాంపియన్ కుర్రాడు కుమ్మేశాడు. ప్రియాంష్ మెరుపు శతకం, చెన్నైపై పంజాబ్ గెలుపు. ఇదైతే నిన్న జరిగిన పంజాబ్ వర్సెస్ చెన్నై మ్యాచ్లో అయితే ఇందులో అయితే పంజాబ్ అయితే గెలిచింది చెన్నై మీద అయితే. ఇందులో అయితే ప్రియాంష్ గారు అయితే 103 స్కోర్ అయితే చేశారు. ఐపీఎల్లో ఈనాడు గుజరాత్ వర్సెస్ రాజస్థాన్. ఈరోజైతే మ్యాచ్ గుజరాత్ ఇంకా రాజస్థాన్కి అయితే ఉంది. లక్నో వదల్లేదు, కోల్కతాపై స్వల్ప తేడాతో గెలుపు, మెరిసిన పురాన్ మార్ష్. ఇదైతే నిన్న జరిగిన లక్నో వర్సెస్ కేకేఆర్, ఇందులో అయితే లక్నో అయితే గెలిచింది. మొత్తం ఇప్పుడు లక్నో అయితే ఫస్ట్ మ్యాచ్లో అవైతే ఓడిపోయింది. ఇప్పుడైతే కొంచెం కొంచెం అయితే పైకి అయితే వస్తుంది.
దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ళ కేసు దోషుల నేపథ్యం ఇది. ఏదో దేని గురించి అంటే ఇక్కడైతే ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ అయితే చేసేసారు కదా 6 మెంబర్స్ ని, వీళ్ళకి ఉరి శిక్ష వేయాలని. దేనికంటే ఇప్పుడు ఇండియా పైన యుద్ధాన్ని ప్రకటిస్తున్నాము అని అయితే అన్నారు. ప్లస్ ఒక బాంబ్ బ్లాస్టింగ్ కూడా అయితే వీళ్ళైతే చేయడంతోనైతే వీళ్ళకైతే ఉరి శిక్ష అయితే వేస్తున్నారు.
ట్రంప్ సుంకాలతో మాంద్యం ముప్పు, అమెరికా ఆర్థికవేత్తల అనుమానం. అయితే దేని గురించి అంటే మాధ్యం అంటే ఇప్పుడు ట్రంప్ గారు అయితే సుంకాలతోనైతే మాంద్యం ముప్పు కూడా అయితే పెడుతున్నా అయితే ఇచ్చారు.
ఇది ఆర్థిక అణుయుద్ధం, సుంకాలపై నిపుణుల హెచ్చరిక. ఇదైతే ట్యాక్స్, రెసిప్రోకల్ ట్యాక్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు అయితే రెసిప్రోకల్ టారిఫ్లు అయితే వేస్తున్నారు కదా, ఇప్పుడు అందువల్ల అయితే స్టాక్ మార్కెట్లో మొత్తం అయితే నష్టాలు అయితే వచ్చాయి నిన్న అయితే. ఇప్పుడు దీనివల్ల అయితే ఇప్పుడు ఫ్యూచర్లో ఇంకా ట్రంప్ గారు 5 ఇయర్స్ ఉన్నంత వరకు అయితే ఇలా అయితే అధికారంలో అయితే ఉన్నంత వరకు అయితే ఇట్లానైతే జరుగుతుందని అయితే చెప్తున్నారు ఇక్కడ. తృణమూల్ ఎంపీల విభేదాలు బహిర్గతం. ఇదైతే ఇట్లయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు బిజినెస్ పేజ్. మండే నష్టాల్లో సగం పూడ్చుకున్నాయి. 1059 పాయింట్లు లాభపడ్డ సెన్సెక్స్ అంతర్జాతీయ సానుకూలతల వల్లే. Dollar at the rate 86.22 rupees. అయితే ఇప్పుడు సెన్సెక్స్కి అయితే లాభాలు, అలాగే నిఫ్టీకి కూడా అయితే లాభాలు అయితే వచ్చాయి. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే. And also news paper.
And also news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.